సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. సద్గురు భరద్వాజ మహారాజ్ की జై. గురుదేవ దత్త. ఈరోజు మార్గశిర పౌర్ణమి, దత్తాత్రేయుడి యొక్క జయంతి, ఆయన జన్మదినం. మార్గశిర పౌర్ణమి, మార్గశిర మాసం అంటేనే మహావిష్ణువు యొక్క స్వరూపం అంటాడు. మాసాల్లో నేను మార్గశిర మాసం ఇష్టపడతానని కూడా మహావిష్ణువు చెప్పున్నాడు. మహావిష్ణువు స్థితికర్త, శివుడు లయకర్త, బ్రహ్మ సృష్టికర్త. మార్గశిర మాసంలో స్థితికర్త. మార్గశిర పౌర్ణమి రోజే దత్తాత్రేయుడు జన్మదినం. స్థితి అంటే పోషకుడు, నాథుడు. దత్తాత్రేయ తత్వం కూడా నాథుడు, మనం పోషించేవాడు. ఎలా పోషిస్తున్నాడు దత్తాత్రేయుడు? సృష్టి స్థితి లయకర్త బ్రహ్మ విద్య యొక్క స్వరూపం దత్తాత్రేయుడి యొక్క స్వరూపం. ఆ దత్తాత్రేయుడే గురుతత్వాన్ని మనలో స్థిరత్వం చేశాడు. గురుతత్వాన్ని ఎప్పుడైతే స్థిరత్వం చేశాడో అదే పోషణ, అదే స్థితికర్త. స్థితి అంటే నిరంతరము ఆ గురుతత్వాన్ని మన సన్మార్గంలో నింపేది. అంటే ఈ శరీరము చతికిలబడినప్పుడు, బలహీనపడినప్పుడు మనం ఏమందిస్తాం? ఆహారం అందిస్తాం. అలాగే మనం అజ్ఞానంలో పడినప్పుడు, చీకటిలో ఉన్నప్పుడు ఆ గురువు యొక్క వాక్యం మనల్ని జ్ఞానం వైపు మళ్ళిస్తుంది. అంటే పోయే ప్రాణాన్ని నిలబెడుతుంది. అది దత్తాత్రేయుడి యొక్క తత్వం. ఆ దత్తాత్రేయ తత్వం మార్గశిర పౌర్ణమి రోజు అత్రి అనసూయలకు, అనసూయాదేవికి జన్మించారు. అత్రి తండ్రి, అనసూయ తల్లి. వారిద్దరూ కూడా ఎలా ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వాళ్ళ ఇంట్లోకి ప్రవేశించారు అంటే అనసూయామాత పాతివత్యాన్ని పరీక్షించాలని లక్ష్మీ పార్వతీ సరస్వతికి కలిగింది. మరి ఈర్ష్య కదా, దేవుడికి ఈర్ష్య కలిగేది? అసలు ఈర్ష్యుడు దేవుడు ఎలా అవుతాడు అంటే ఏంటి? ఆమె పాతివత్యం ఉండడం వాళ్ళకి ఈర్ష్య అంటే సహజంగా ఆడవాళ్ళకి ఈర్ష్య ఉందా అని చెప్పడమా అనే భావన మనకు కలుగుతుంది. అక్కడ భగవంతుడిలో ఏ ఎటువంటి ప్రేరణ కలిగినా అది జగత్ కళ్యాణం కోసం ఉంటుంది.
వాళ్ళకి అలా ప్రేరణ కలిగించి ఇప్పుడు ఆ అనసూయ మన పాతివ్రత్యాన్ని మనం ప్రకటన చేయాలంటే ఎలా అవుతుంది? విద్యార్థి బాగా చదువుకున్నాడు అంటున్నాం, మరి చదువుకున్నాడంటే వాడి టాలెంట్ బయటపడేది ఎట్లా? పరీక్ష పెడితే బయటపడతారా? మరి చదివినాడని చెప్పేసి బయటపడతాడా? పరీక్ష పెడితే బయటపడతాడు, లేకపోతే ఎలా బయటపడతాడు? అలాగే అనసూయ మాత పాతివ్రత్యాన్ని బయటపడాలంటే ఆ పరీక్ష కావాలి. మనం ఈ కోణంలో పరిశీలించుకోవాలి. ఎందుకంటే ఈ కోణంలో మనం చూస్తే తప్ప తర్వాత తరాల వారికి ఇదంతా ఒక బూటకము, ఇదంతా కల్పితము అనే భావన వస్తుంది. దానికోసమే మాస్టర్ గారు ఎందుకు సత్సంగం చెప్తున్నారంటే ఒకరినొకరు అట్లా ప్రచురం చేసుకుంటూ వ్యాపింప చేసుకుంటూ పోవాలి సత్యాన్ని, ధర్మాన్ని. లేకపోతే అది అడుగంటిపోతుంటుంది. అందుకు నిరంతరము సత్సంగం చెప్పుకుంటూ ఉండేవాడు ఆయన. అలా వాళ్ళకి పరీక్ష పెట్టడం వల్ల అనసూయ యొక్క పాతివ్రత్యం ఏంది అని మనకి తెలిసింది. అంటే భర్త ఇంట్లో ఉన్నప్పుడు ఇక్కడ భర్త యొక్క పాదాలను చూసి, పాదుకలను చూసి ఆ పాదాల పాదుకల స్వరూపమే తన యొక్క భర్త స్వరూపము అనే భావన కలిగింది. ఆ కలగడం వల్లనే వాళ్ళు పసిపాపలయ్యారు. సాక్షాత్ బ్రహ్మవిష్ణు మహేశ్వరులు పసిపాపలయ్యారు. అంటే మనసులో ఎటువంటి భావం కలిగి ఉంటామో దాని తగ్గట్టుగానే ఫలితం మనకు వస్తుంది. నేను హృదయపూర్వకంగా నా భర్తను సేవించినట్లయితే అని పదం వాడారు. అంటే హృదయపూర్వకంగా అని పదం ఎందుకు వాడారు అనసూయమ్మ? అది లేకపోతే అది జరగదు. అంటే ఏంటి, ఏదైనా హృదయపూర్వకంగా నువ్వు సంకల్పం కలిగితే అది తప్పకుండా జరిగి తీరుతుంది, అది ప్రకృతికి నీకు ఇస్తుంది అని చెప్పడం ఉద్దేశం అది. అందుకని హృదయపూర్వకంగా ఆ పాదుకల దగ్గర, అత్రి పాదుకల దగ్గర ఆమె కోరడం. అంతే అయిన తర్వాత ముగ్గురు కలిసి ఒక ముగ్గురు మూర్తులు స్వరూపమయ్యారు. ఆ దత్తాత్రేయ తత్వంలో ఆయన మానవ రూపంలో అవతరించారు. ఎందుకు మానవ రూపంలో అవతరించారు? శ్రీపాదవల్లభుడిగా, నృసింహ సరస్వతిగా. ఇప్పుడు దత్తాత్రేయుడు చూస్తామంటే ఏముంది, శూలము, శంఖము, చక్రము ఇవి ఉండేటికి మనకు భయం వేస్తుంటుంది. అసలు భయపడతాడు, తప్పు చేసాడు భయపడతాడు. తప్పు చేయడానికి భయపడాలా? ఇప్పుడు కాళికాదేవి ఉంది, ఉగ్రరూపంగా ఉంటుంది, భయం భయంకరంగా ఉంటుంది అనుకుంటున్నాం. ఎవరికి భయం వేస్తుంది? తప్పు చేసినోడు భయం వేస్తుంది. పోలీసు పోలీసులను చూస్తే ఎవరికి భయం? దొంగకి భయం. పోలీసుడు మా నాన్న అనుకోండి, అదే డ్రెస్లో మా ఇంటికి వచ్చాడు అనుకోండి, నాకు భయం వేస్తుందా? ఎందుకని? అది మా నాన్న.
అలాగే ఆయన బిడ్డ నేను అనుకున్నప్పుడు మనకెందుకు భయం వేస్తుంది? ఇంకా ఆయన బిడ్డ అనుకునే ధైర్యం మనం ఉండాలి. మళ్ళా ఇంకా ఆయన బిడ్డ అంటే ఆ రక్తపుంజుకుడి బిడ్డ అంటే ఆయన ఆలోచనలు తనలో భావాలు కూడా మనలో నిండి ఉండాలి. అప్పుడు మనం భయపడం. ఒక్కొక్క ఆయుధానికి కూడా ఒక్కొక్క అర్థం ఉంటుంది. మూడు తలలు అంటే సృష్టి, స్థితి, లయకర్తలు. ఏం సృష్టిస్తున్నాడు? మన జ్ఞానాన్ని సృష్టిస్తున్నాడు. ఆ జ్ఞానాన్ని స్థిరపరచ చేస్తున్నాడు. ఆ స్థిరపడిన లయం చేస్తున్నాడు. అందుకని బ్రహ్మ మూడు మూడు తలలతో. మరి చక్రం అజ్ఞానాన్ని ఖండించడం, దుష్టులను ఖండించడం. అది చూసినప్పుడు ఆ గుర్తు జాగ్రత్త ఉంటే ఎప్పుడు చక్రం వదిలేస్తాడు ఈయన, మన తేడా వచ్చిందంటే చక్రం వదిలేస్తాడు అనే భీతి ఉండదు అనుకోండి, అది దాన్ని పాపభీతి అంటారు, దైవభీతి అంటారు. అలాగే కమండలో కమండలో నీరు నీరు ఉంటుంది, జలం. జలం ప్రాణానికి ఆధారం. ఆ జలం కూడా ఆతని శక్తిలో ఉంటుంది. అలాగే డమరకము, శంకు, శబ్దనాదం, శబ్దనాదం ఓంకారం. ఈ శబ్దం ద్వారా పరబ్రహ్మ స్వరూపం అనే భావనతో నువ్వు ధ్యానించవచ్చు. త్రిశూలం సత్వ రజో తమో గుణాలకి నిదర్శనం. ఇట్లా నాలుగు శునకాలు, నాలుగు శునకాలు నాలుగు వేదాలు అంటారు. ఆ నాలుగు శునకాలు ఆయన ఆశ్రయించినప్పుడు నిశ్చలంగా కూర్చొని ఉంది. ఆ నిశ్చల కూర్చొని అంతఃకరణ చతుష్టయం, మనసు, దేహము, చిత్తము, హృదయము, అహంకారము. మనసు, దేహము, అహంకారము, చిత్తము. ఎప్పుడైతే దాని పాదాలు ఆశ్రయిస్తామో నిశ్చలంగా ఉంటుంది, తోక కూడా ఆడించదు. అందుకని ఈ అంతఃకరణాన్ని అలా ఆచరించినప్పుడు నీకు నాలుగు పురుషార్థం నీకు లభిస్తుంది. అందుకే బాబా చూడండి, ఒకరికి నీ హస్తరేఖ చూడాలనుకుంటే ఏం చెప్తాడు బాబా? నాలుగు గంటలు చేతులు పెడతాడు. అంటే నాలుగు పురుషార్థాలని నీకు సమర్పిస్తాను. అట్లా ఒక్కొక్క దానికి ఆవు గోమాత సాత్విక గుణానికి, ఇట్లా ఆ యొక్క స్వరూపంలోనే, దత్తాత్రేయ స్వరూపంలోనే కాదు, వినాయక స్వరూపం చూసుకున్నాం, లక్ష్మీ స్వరూపం చూసుకున్నా, వెంకటేశ్వర స్వరూపం చూసుకున్నా, కృష్ణుడి యొక్క స్వరూపం చూసుకున్నా, ప్రతి ఒక్క దాంట్లో కూడా గొప్ప అంతరార్థం ఇమడబడి ఉంటుంది. ఇవన్నీ ఎందుకు? మనసు స్థిరత్వం చేసుకోవడం కోసంగా. అందుకని మహావిష్ణువు మార్గశిర మాసం నాకు ఇష్టం అని చెప్పడం, ఆ మాసంలోనే దత్తాత్రేయుడు జన్మించడం. మనల్ని ఈ ఇటువంటి భావాలంతా కూడా మనసు స్థిరత్వం చేపిస్తున్నాడు కదా. అందుకని ఆయన స్థితికర్త.
అందుకని మహావిష్ణువు అశోక స్వరూపం అన్నాడు. ఇట్లా ప్రతి ఒక్క అంశం, ఇవన్నీ ఎందుకు నువ్వు మన పెద్దలు విధించారు, ఎందుకు ప్రవేశపెట్టారు? మనిషి మనీషిగా ఎదగడానికి, మనీషి మహనీయుడిగా మారడానికి, ఆ మహనీయుడు మహాత్ముడిగా ఎదగడానికి, ఆ మహాత్ముడు పరమాత్ముడిగా చేరడానికి. మానవ జీవిత సార్థకత ఏమిటి? మనిషి నుంచి తిరగ జన్మకు రావడానికి కాదు. అందుకని ఏ ఆచారంలో ఉన్న అంతరార్థం మనం గ్రహించగలిగితే అందులో అద్భుతమైన భావం మన హృదయంలో ఇమడబడి మన మనస్సు బహిర్ముఖం కాకుండా అంతర్ముఖం అవుతాం. బహిర్ముఖమైన అనుకోండి లౌకికం, అంతర్ముఖమైన అనుకోండి ఆనందం. అదే రమణ మహర్షి అంటారు, నిన్ను నువ్వు తెలుసుకో, నిన్ను అనుతా నువ్వు తెలుసుకో, నన్ను తెలుసుకోవడం ఏకాంతం. ఒంటరంటే నాకెవరు లేరు అనే భావన కలగడం వల్ల మనం పది మందితో చేయాలి, లేదా వ్యాపకాలు పెట్టుకోవాలి, నేను ఒంటరి అనే భావన కలుగుతుంది. నేను ఒంటరి కాదు, నేను ఏకాంతవాసిని అనుకున్నాం అనుకోండి, లోపల ఉన్న పరమాత్మ లయం అవుతాము. లోపల పరమాత్మ లయమైన అనుకోండి, ఇంకా బయట ప్రపంచం మనకేం సంబంధం ఉంటుంది? అర్థమైంది లేదు. నాలో నేను చూసుకుంటూ ఉన్నా, నాలో ఉన్న పరమాత్ముడిని నేను దర్శిస్తున్నా.
ఏకాంతం.
ఏకాంతివాసి అనేవాడు ఎక్కడుంటాడు? పాలపాడు గురించి ఇదే వస్తుంది. అదే బాలపడ కాదు, రాకాడి బాబా చరిత్రలో. అడవిలో అంటే ఏకాంతవాసి నేను ఉన్నాను, మా యోగులకి ఇది యోగ్యమైన స్థలం అని రాకాడి బాబా చరిత్రలో వస్తుంది. అంటే ఏంటి, మళ్ళా మనం రమిస్తున్నాం అనుకోండి, ఇంకా పక్క వారితో మనకి ఏ సంబంధం ఉంటుంది? మనము చూడండి, ఎప్పుడైనా జరిగిన సంఘటనలో దృశ్యాల్లో అలా మలుచుకుంటున్నప్పుడు మనకు మనం నవ్వుకుంటూ ఉంటాం, ఆనందపడుతూ ఉంటాం. ఎవరు ఉండరు, పక్కన వచ్చి ఏ నవ్వుతున్నావా అని అంటారు. అప్పుడు లోపలికి వస్తాను అనమాట. అది ఏకాంతం. అందుకని నీలో ఉన్న భగవతత్వం నిరం దర్శించుకోవడానికి ఈ భగవతత్వం అంతా కూడా మన మహర్షులు విధించారు. అటువంటి దత్తాత్రేయునికి జన్మదినాన్ని షిరిడి సాయినాథుడు గురుచరిత్ర గ్రంథం ద్వారా మనకు అందించాడు. మాస్టర్ గారు మాస్టర్ గారు రాయకపోతే గురుచరిత్ర ఉంది, దాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణ చేయించాడు. ఎందుకని? నిరంతరం స్థితిగతులో ఉండగలగాలి. గురుతత్వం అంటే ఏదో గురుతత్వం అంటే ఏదో తెలుసుకోగలగాలి. గురువు అంటే ఈ ఇటువంటి లక్షణాలు కలిగి ఉంటుంది అని చెప్పడం కోసం షిరిడి సాయినాథుడు నూట ఎనిమిది సార్లు కుశాబావ అనే వ్యక్తి చేత పారాయణ చేయించడం ఉద్దేశం ఏమిటి? ఎందుకని నకిలీ గురువులు వస్తారని, కపట గురువులు వస్తారని, బాధ గురువులు ఉంటారని. ఎందుకంటే కలియుగం కదా.
అలా చూసినప్పుడు గురుదత్తుడు ఇలా ఉంటాడు, ఈ భావన ఉంటారు. ఒక ఆయన ఉన్నాడు, అక్కడ ధ్యానం చేస్తున్నారు, పిరమిడ్లో ఉన్నారు, అందరూ ఉన్నారు, చేసుకుంటూ ప్రతి శుక్రవారం నెల్లూరు పరిగిస్తున్నారంట. అడవుడు స్వామి ఉన్నాడు దేశం. ఆయన విషయం చెప్తున్నాను, వాళ్ళు రెండు మూడు నెలలు పోవాలంట. రెండు మూడు పోతే నాలుగో నెల నీకు ఈ సమస్య కానీ పిలుస్తాడంట. అప్పుడు నేను అడిగా, ఈ నాలుగు నెలలు పోతున్నారు కదా, మీతో ఎవరితో ఎవరు మాట్లాడతారు మీతో? మీరు మీరు మాట్లాడుకుంటారా, బయట వచ్చి మీతో పరిచయం చేసుకుంటారా? బయట వచ్చి పరిచయం చేసుకుంటారంట. ఏమనండి మీది? సూళ్లూరుపేట, మాది హైదరాబాద్ అండి. చాలండి, అద్భుతం, ఎంత మంచి జరుగుతా ఉందో తెలుసా అంటేనే మీ సమస్య నాకు చెప్పేస్తా చెప్పవా? నా సమస్య వస్తేనే నేను మీ గురువుగారు చెప్పేస్తా. చెప్పేస్తేనే దయా పలానా ఇంటికి లేని గుండె అని ఒక ఆయన ఉన్నాడు, ఆయన రమ్మను అంటే అబ్బా నన్ను పిలిచాడు నన్ను పిలిచాడు నన్ను పిలిచాడు పోతున్నాడు. అదే ఒకటి చెప్పి వచ్చిన. అందుకనే సార్ సత్తా కదండి, నేను మాట్లాడ చూద్దాం అంటున్నాను. సార్ కానీ చూద్దాం, మారచ్చు మారకపోవచ్చు, సత్యం చెప్పడం మనం ఇది. అందుకని అసలు గురు గురు చిత్రం మనకి భరద్వాజ మాస్టర్ గారు బాబా చెప్పారనే ఉద్దేశంతో ఆ సంస్కృతిలో ఉన్నదాన్ని ఆ దగ్గర భరద్వాజ మాస్టర్ గారు మన తెలుగులో అందించాడు. అంతేకాకుండా ఈ చరిత్ర గ్రంథం పారాయణ చేస్తే మహాత్ముల యొక్క దర్శనం తప్పకుండా జరిగి తీరుతుంది. దానికి నియమ నిబంధన మామూలు చదివినా కూడా చాలు. ఎందుకంటే మామూలు చదివినవాడు కూడా రేవతమ్మ గారి మహాత్మా దర్శనం అయింది. బస్సులో పోతా, ట్రైన్లో పోతా చదువుకున్నాడు. అంటే ఇంకా శ్రద్ధగా చదివితే ఇంకెటువంటి కలుగుతుందో ఫలితం మాత్రం రావడం తథ్యం. అందుకని ఈ దత్తాత్రేయుడు మానవ రూపంలో పిఠాపురంలో జన్మించాడు. అక్కడి నుంచి కురుపురం వెళ్ళిపోయాడు, కర్ణాటక. ఎందుకంటే మనం మనం కించపరచుకోవడం కాదు, కానీ మన ఏంటి ఆంధ్ర అంత ఎంత తెలుగు వాళ్ళకి ఎట్లా అంటే ఆశ, అత్యాశ ఎక్కువ, ఆశ కూడా అత్యాశ ఎక్కువ. ఆ అత్యాశ భయపడి పారిపోతున్నారు. అందుకే మహాత్ములు మహారాష్ట్రలో ఎందుకు చెబుతారంటే వాళ్ళు ధర్మబద్ధమైన కోరికలతో పోతారు కాబట్టి మహారాష్ట్రలో అనేక మంది మహాత్ములు ఉద్భవ అవతరించడానికి కారణం కూడా అదే. తుకారాం కావచ్చు, ఏకనాథుడు కావచ్చు, జ్ఞానదేవుడు కావచ్చు, సతీ సక్కుబాయి, సతీ అనసూయ, అనేక మంది మహాత్ములు చూడండి అంతా మహారాష్ట్రలోనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు నిత్యం అప్పటి నుంచి ఇప్పుడు గురి చేత నిత్యం పారాయణ చేస్తూనే ఉంటారు, ఉన్నారు కూడా. అంటే ఈ చరిత్రకి అంతటి ప్రాశస్తం, అటువంటి ప్రాశస్తం గ్రంథ రూపంలో మనకు అందించాడు. వాళ్ళు ఎవరు చూడలేదు కదయా అంటే ఈ గ్రంథమే నా యొక్క స్వరూపమని దత్తాత్రేయుడు చెప్పుకున్నాడు.
అని పుస్తకమే వారి యొక్క స్వరూపం, నేను గ్రంథంలో ఎప్పుడు ఉంటాను అని ఆయన చెప్పాడు. అప్పుడేమిటి, ఈ గ్రంథమే ఆయన యొక్క స్వరూపం అనే భావంతో, ఆయన సన్నిధిలో మనం ఉన్నామనే భావంతో ఈ రోజు పారాయణ చేసామనుకోండి, ఆయనతో మనకి ఎప్పుడు అనుసంధానం ఎప్పుడు ఉంటుంది, ఆయన సాన్నిహిత్యం ఎప్పుడు మానసికంగా కూడా ఉంటుంది. అంటే గ్రంథం నిజంగా వారి యొక్క స్వరూపమా అంటే మనం మన సత్తాలు వివరించుకున్నాం. భరద్వాజ మహర్షి గారు అక్కలకోట స్వామి పుస్తకాలు ప్రింటింగ్ చేసిన తర్వాత నెల్లూరులో దిగి ఉద్యానంలో దిగాడు. దిగి ఆ పుస్తకాలు భుజాలు మోసుకుని పోతా ఉన్నాడు రూమ్కి. ఒక స్టూడెంట్ వచ్చాడు, సార్ నేను పుస్తకాలు మోస్తాను ఇయ్యి అన్నాడు బరువు అని. కసురుకున్నాడు మహర్షి గారు, ఇవ్వను కూడా ఇవ్వాల. రూమ్ అయిన తర్వాత ఏ సార్ అంటే, అక్కలు కూడా సార్ నా భుజాల మోసుకు వస్తామంటే ఆ పుణ్యం నాకు దక్కడం లాక్కుంటున్నావు అన్నాడు. అంటే గ్రంథాలు అంటే ఏంటి? ఆయన భుజాలు మోసుకొస్తున్నా, నువ్వు నాకు నా పుణ్యం లాక్కుంటానేంటి అన్నాడు టీటీ కృష్ణమూర్తి గారితో. అంటే మనకి వివరణ కోసం అండి, గ్రంథము ఆయన యొక్క స్వరూపం చెప్పడం ఉద్దేశమే. వీళ్ళు చెప్పారు, మరద మహర్షి గారు చెప్పారు, అలా గురునానక్ చెప్పాడు. ఆ రచన గ్రంథమే గురు గ్రంథ సాహిబ్ అమృత్సర్లో దాన్ని పూజ చేస్తున్నారు, ఆయన పూజించడం లేదు. అంటే ఈ గ్రంథం అంటే వారి యొక్క స్వరూపం. ఈ గ్రంథం మన చేతిలో ఉందంటే దత్తాత్రేయుడు మన చేతిలో ఉన్నట్టు. అటువంటి దత్తాత్రేయుడు కురుపురం నుంచి అంతర్ధానమై మళ్ళా కరంజాలో నృసింహసత్తుగా జన్మించాడు. అక్కడి నుంచి నరసోబావాడి గాణగాపూర్లో ఆయన పాదుకలు. తర్వాత ఏదో పొరవపడే వల్ల మన ఆంధ్ర వచ్చి కదలేవరంలో ఆయన లయమయ్యాడు. ఆ కదలేవరం నుంచి అక్కలకోట స్వామి నేను అక్కడ పుట్టానని చెప్పి అక్కలకోట స్వామి నాలుగో అవతారం వచ్చారు. మూడో అవతారం మళ్ళీ మాణిక్య ప్రభు. అక్కలకోట స్వామి ఉన్నప్పుడే సాయిబాబా సమకాలికుడు. అక్కలకోట అక్కలకోట స్వామి తీరున్నారు సార్ ఇప్పుడు అక్కలకోట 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 తీరున్నారా? అక్కలకోట స్వామి ఆయన ఉన్నప్పుడే బాబా సమకాలికుడు. నా అవతారం నెక్స్ట్లో ఉంటాయని చెప్పేసి ఆయన ఉన్నప్పుడు చెప్పాడు. ఈ దత్తావతారంలో అవతారాలుగా ఐదు, దత్తాత్రేయ తత్వంగా అనేక మంది మహాత్ములు ఉన్నారు. గొలగమూడి వెంకటేశ్వర కావచ్చు, అవధూతల చివటమ్మ కావచ్చు, తత్వం అనుకున్నాం. దత్తాత్రేయ తత్వము వాళ్ళు ఇమడబడి ఉంది. ఆ తత్వాన్ని మనం గ్రహించగలిగితే అసలు సతైన సద్గురు ఎవరు మనం తెలుసుకోగలము. వాళ్ళు కాళ్ళు పట్టుకుంటే, వాళ్ళు శరణ పొందితే మనము సన్మార్గంలో వెళ్ళగలము. ఈ నేను చెప్పడం, మాస్టర్ చెప్పడం కాదు, కృష్ణుడే చెప్పుకున్నాడు. తద్దితి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపదేశ జ్ఞాన తత్వదర్శిన అన్నాడు. తత్వదర్శన వాడిని ఆశ్రయించన్నాడు ఆయన.
తత్వదర్శనం అంటే ఏంటి? లోతుగా పరిశీలించి దర్శించడం అంటే ఈ కళ్ళతో కాదు, మనోనేత్రంతో చూడాలి. దర్శనానికి చూడడానికి తేడా. చూడడం అంటే ఈ రెండు కళ్ళతో చూస్తాం, దర్శనం అంటే మనోనేత్రంతో చూస్తాం. అందుకని తత్వాన్ని మనోనేత్ర దర్శించిన వాడిని వాడిని ఆశ్రయించన్నాడు. మరి అటువంటి వాళ్ళు ఎవరు ఉంటారంటే మన గురుచరిత్ర తెలుపుతుంది. ఆ లక్షణాలంతా గురుచరిత్రలో స్పష్టంగా తెలుపుతుంది. కృష్ణుడు భగవద్గీతలో చెప్పున్నాడు, శ్రేష్ఠుడు ఎలా ఉంటాడు, సద్గురుడు ఎలా ఉంటారు, సన్యాసులు ఎలా ఉంటారు అని. ఆ భగవద్గీత మనం చదవలేము. ఆ పుస్తకం చూస్తేనే ఇంత లావు పుస్తకం కనబడుతుంది, అది పూజా మందిరానికి పరిమితం చేసుకుంటున్నాం. ఆ సారాంశం అంతా కూడా మన గురుచరిత్రలో లభ్యమవుతుంది. ఇది మనకు అర్థం కాదంటే ఇంకా సాయిబాబా జీవిత చరిత్రే మనకు సరైనది. అందులో అన్నీ కూడా పడిపోయింది. భారతము, భాగవతము, రామాయణము, బైబిలు, ప్రవ పురాణం, బౌద్ధిజము అన్నీ కూడా నీకు సాయిరామ గ్రంథం స్పష్టంగా ఉంటుంది. అయితే ఒక్కొక్క లీల వెనక జాగ్రత్తగా చదివితే తప్ప మనకు అర్థం కాదు. కథ కథగా చూశారనుకోండి, కథ కథగానే ఉంటుంది అంతే. అబ్బా బాబా గొప్పోడు, బాబా మహాత్ముడు, బాబా మహాత్ముడు, బాబా గొప్పవాడు, మనకేంటి లాభం? ఆయన తత్వాన్ని గ్రహించడం మనం ప్రయత్నం చేయాలి. అందుకే ఈ దత్తాత్రేయుడు ఈ కలియుగం వరకు ఈ భూమి మీద అలాగే ఉంటాడు. దాని ఉదాహరణే ఆయన పాదులు వదిలిపెట్టడం. ఎందుకు పాదులు ప్రాధాన్యత ఇస్తున్నారు? పాదులు ఎక్కడ పాదులు ప్రాధాన్యత, పాదుకులు ప్రాధాన్యత ఏమిటి? చెప్పులు అంటున్నాం మనం, పాదుకులు అంటున్నారు వాళ్ళు. మనం నిలవడానికి ఏది కారణము? పాదాలు. పాదాలు నిలబడగలం. రెండు, మనం నిలబడితేనే మన శక్తి అంతా కూడా పాదాలు ఎక్కువ కేంద్రీకరై ఉంటుంది. అందుకని పాద నమస్కారం. ఆ పాదాలు తాకితేనే ఆ శక్తి మన ప్రవేశిస్తుంది, ఈ ఈ ఏళ్ళలో ప్రవేశిస్తుంది చెప్పేసి ఇలా తాకుతారు. కుడి కాలు కుడి చేత తాకాలి, ఎడం కాలు ఎడం చేత తాకాలి. అంటే ఏంటి? వాళ్ళ పాదాల శక్తి మన ప్రవేశిస్తుంది. అన్ని వైబ్రేషన్సే ప్రవేశ ప్రవేశిస్తుందా చూస్తా చూసినామంటే కరెంట్ పాస్ అవుతుంది, లైన్ లైన్ పాస్ అవుతుంది. మన కంటికి కనబడి తాగితే తెలుస్తుంది. యాడ కరెంట్ పాస్ అవుతుంది, లైన్ కొత్త లైన్లో పోతాడు అంటే మన ఫీజు పోయింది ఇక్కడ, అదే కరెంట్ ఉంటుంది. అంటే గ్రహించే ఫీజు పోయింది ఇక్కడ, నీకెక్కడ కనబడుతుంది? నా ఇంటి ఫీజు చేసుకుంటే కరెంట్ వస్తుంది. ఇక్కడ ఫీజు చేసుకోకుండా నువ్వు లైన్ లేదంట, ఫీజు పోయింది ఇక్కడ. ఈ తత్వం ఈ మాట దేవుడు చెప్తున్నారంటే భగవంతుడు మాట చెప్తున్నాడు. ఆ చెప్పిన సత్సంగం ప్రకారం ఇవన్నీ కూడా.
ఆ గాణగాపూర్ నుంచి కదలవానికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత మాణిక్య ప్రభువుగా, అక్కలకోట స్వామిగా, షిరిడి సాయినాథుడిగా అటువంటి గురుతత్వాన్ని అందించిన వాడు భరద్వాజ మహర్షి గారు. అంతకుముందు దత్త జయంతి, గురు పౌర్ణిమ అనేది దాదాపు నలభై ఆరు సంవత్సరాల ముందు అనుకునేవాడు లేరు. భరద్వాజ మహర్షి గారు ఈ గురు పూర్ణిమ యొక్క ప్రాశస్తము, దత్త జయంతి ప్రాశస్త్యం చెప్పడం వల్ల ఇప్పుడు సాయిబాబా గుడులంతా కూడా ఈ రెండు పండుగలు చేస్తున్నారు. అంతకుముందు ఏదో విజయదశమి చేసేవాడు సమాధి అయిన రోజు అనే ఉద్దేశంతో. శ్రీరామనవమి గురించి కూడా బా మాస్టర్ గారు చెప్పిన తర్వాత ఇప్పుడు బాబా కూడా శ్రీరామనవమి మూడు సంవత్సరం చేస్తున్నారు. తన జీవితాన్నంతా కూడా అందరినీ ఉన్నతమైన స్థానం తీసుకోవాలని ప్రయత్నం చేసిన ఈ భరద్వాజ మహర్షి గారు ఆయనకు కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఇటువంటి దత్తాత్రేయ తత్వాన్ని మన హృదయంలో పదిలముగా నింపుకుంటూ ఈ మార్గశిర పౌర్ణమి రోజున ఆయన జన్మించినాడు. అదేవిధంగా శ్రీ సాయినాథుడు కూడా అదే రోజు దత్తాత్రేయుడిగా దర్శనమిచ్చాడు. కాబట్టి ఆ దత్తాత్రేయుడే మనకి ఇప్పుడు దగ్గరలో ఉండే శ్రీ సాయినాథుడి యొక్క స్వరూపంతో భావించుకుంటూ ఇప్పుడు పదహారు ఉపచారాలతో, ఎందుకు పదహారు ఉపచారాలు అంటే పదహారు కళలు. చంద్రుడికి పదహారు కళలు ఉంటేనే అందం, సార్థకత, ఆనందం. సగం చంద్రుడు ఉంటే ఏం ఆనందం అవుతుంది? అలాగే మన మనలో కూడా ఏదో సగమో ముప్పా బాగుంటే కూడా పరిపూర్ణ మానవుడు కాదు. పరిపూర్ణ మానవుడు కాగలదలుచుకున్నవాడు ఈ పదహారు కళలతో ఎప్పుడైతే నింపబడి ఉంటాడో వాడు సమాజానికి హితోహితంగా ఉపయోగపడగలడు. ఇటువంటి కళలు ఉన్నవాడు ఎవరంటే శ్రీరామచంద్రుడు చెప్పారు. అడగతాడు కదా, అడిగినప్పుడు పదహారు కళలు చెప్తాడు రామదాస్ సినిమాల పాటలు లాగా. అటువంటి పదహారు కళలే దత్త జయంతి, అదే పదహారు కళలే గురు పౌర్ణిమ. కానీ పౌర్ణమి రోజు అంటేనే మనకి శాంతినిచ్చేది. చంద్రుడు శాంతినిస్తాడు, ఆనందం ఇస్తాడు, సుఖాన్ని ఇస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు. అంటే అండి శరీరానికి సుఖం ఇస్తాడు, మనసుకి సంతోషం ఇస్తాడు, హృదయానికి ఆనందం ఇస్తాడు. శరీరం కూడా ఎప్పుడు ఉండడు కదా. కాబట్టి ఈ దత్తాత్రేయుడు కూడా ఒకటి సుఖం అనుకుంటే, ఒకటి సంతోషం అనుకుంటే, ఒకటి ఆనందం. ఆనందం అంటే లయ, శివుడు లయే కదా. ఆనందానికి వస్తువుతో పని ఉండదు. అందుకే తనని ఎప్పుడు కలుపుకుంటుంటాడు. శ్మశానంలో ఉండే శివుడే. మనందరం ఇంటి నన్ను ఎవరా దూరుకున్నా శివుడు మాత్రం మనం తీసుకుంటున్నాడు దగ్గరికి. ఇంట్లో కూడా వద్దంటారు, ఇంకేమో ఆనందపడుకుంటే ప్రాణం పోయింటే వాసన కొడతా ఉంటాడు. కానీ శివుడు మాత్రం రారా నాయనా. అందుకని లయకర్త. ఈ శివతత్వంలో కలిసిన వాడు భరద్వాజ మాస్టర్ కూడా లయకర్త.
ఆయన లయకర్త పోతే మనం ఇక్కడ కూర్చుంటాం. ఇక్కడ మనం అసలు లయం చేసినప్పుడు ఇక్కడ కూర్చున్నాం, అందరూ కూర్చుంటాం. ఆయన కానీ లేకపోతే మనం సత్సంగం అంటే తెలుసా? అసలు మనిషి మనిషి గౌరవించాలని తెలుసా? అంటే మన వరకు నా వరకు అని చెప్పుకుంటాను, మళ్ళీ ఎవరికి కోపం వస్తున్నాడు అది తెలియదు. ఇప్పుడు ఆయన మన మనసు లయం చేశాడు ఇక్కడ బాబాతత్వంతో అలా కాదు, మనిషి మనిషిగా గౌరవిద్దాం. అటువంటి పవిత్రమైన పండుగను జరుపుకోవడానికి కారణభూతుడు భరద్వాజ మహర్షి గారు. కాబట్టి ఆయన స్మరించుకుంటూ, ఆయన మూలమైన సాయినాథుని ఆరాధించుకుంటూ, దానికి మూలమైన దత్తాత్రేయుని పూజ చేద్దాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.